ఆరో వార్డు నందు వేంచేసి ఉన్న మహాగణపతి స్వామివారి మరి ఉత్సవాలని అభయ విఘ్నేశ్వర చారిటబుల్ సేవా ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. మరి ఇది పంతొమ్మిదవ వార్షికోత్సవం. ప్రతి సంవత్సరం కూడా మరి ఈ ఉత్సవాలను ఐదు రోజులు మేము నిర్వహిస్తాం. కమిటీ సభ్యులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసేందుకు మరి కమిటీ సభ్యులందరికీ కూడా మా కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఐదు రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మరి చివరి రోజు సుమారుగా ఒక నాలుగు వేల మందికి ఈ కొత్తపేట ప్రాంతంలో నాలుగు వార్డులకు సంబంధించి నాలుగు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. నాతో పాటు మరి ఎంతో ఉత్సాహంగా మా కమిటీ సభ్యులు, అలానే మా గుడి ధర్మకర్త అయినటువంటి గుడవర్తి కృష్ణప్రసాద్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మా కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకు తెలియజేసుకుంటూ మరి ఈ సంవత్సరం ఈ లక్కీ డిప్లో విజేతలైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందు fridge, colour T V, washing machine ఏర్పాటు చేయడం జరిగింది. లక్కీ డిప్ ప్రైస్ వంద రూపాయలుగా నిర్ణయించడం జరిగింది కమిటీ వారు. మరి ఆ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకొని అదృష్టవంతులు ఎవరైనా ఉంటే ఆ కూపన్ తీసుకొని విజేతలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి అందరికి కూడా వినుకొండ పట్టణ ప్రజలకు, అలాగే వినుకొండ నియోజకవర్గ ప్రజలకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వినుకొండ న్యూస్ వారికి కూడా ప్రత్యేకించి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.